హలో అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు టైలరింగ్ చేసే వాళ్ళ కోసం ఒక టిప్ చెప్తానండి. మీరు వర్క్ బ్లౌజెస్ స్టిచ్ చేసినా, లేదంటే మనం రెడీమేడ్ డ్రెస్సెస్ తీసుకుంటూ ఉంటాం, దానికి హ్యాండ్స్ అటాచ్ చేయాల్సి వస్తుంది, లేదంటే సన్నగా ఉండే వాళ్ళకి లూజ్ డ్రెస్ తీసుకుంటాం, కుట్టు వేయాల్సి వస్తుంది. వర్క్ ఉన్నప్పుడు ఏం చేయాలని మనకు అర్థం అవుతుంది అనమాట. సూదులు ఇరిగిపోతాయి కదండి. సో అలా సూదులు విరుక్కోకుండా మీరు నార్మల్ క్లాత్ అయితే ఎలా స్టిచ్ చేస్తున్నారో అలాగే స్టిచ్ చేసుకోవడానికి ఒక సింపుల్ టిప్ అయితే చెప్తాను. ఫస్ట్ ఈ హ్యాండ్కి అయితే కింద మనకి ఇలాగా కట్ works we cut లాగా షేప్స్ వచ్చినాయి కాబట్టి ఆ షేప్ పోకుండా ఉండాలంటే లైనింగ్ పైన పెట్టి ఫస్ట్ కింద కుట్టు వేసుకుని వెనక్కి తిప్పేసుకోవాలండి. ఈ టిప్ మీకు నిజంగా యూజ్ అయ్యింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటివి ఇంకెన్నో నేర్చుకోవటానికి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవి ఇలా మనం షేప్స్ ఇచ్చుకున్నాం కాబట్టి ఈ షేపుల దగ్గర కంపల్సరీ కట్టించుకోవాలండి. ఓకేనా? ఇచ్చిన తర్వాత ఆ షేప్స్ని జాగ్రత్తగా ఇలా ఏదైతే షేప్లో మనం స్టిచ్ చేసుకున్నామో ఈ షేప్ని ఇలాగా, ఓకేనా, జాగ్రత్తగా అలా లాక్కుని పైనుంచి ఒక కుట్టు వేసేయండి. అలాగే మనం ఒక హ్యాండ్ కుట్టాలి అంటే ఫస్ట్ దీని చుట్టూ కూడా ఇలా స్టిచ్ వేసుకుంటాం కదండి. చూడండి, ఈ పై దాకా కూడా వర్క్ ఉంది. ఓకేనా? వర్క్ ఉంది. వర్క్ ఉన్నప్పుడు ఈ గొట్టాల మీద, ఈ స్టోన్స్ మీద, వీటి మీద సూది ఎక్కిందంటే సూది విరిగిపోతుంది. మనం ఎన్నిసార్లు అలా కుట్టినా కానీ ఆ సూది విరిగిపోతూనే ఉంటుంది, మనం సూది మార్చుకోవాల్సి వస్తుంది. సో చాలామంది ఏం చేస్తారంటే బ్లేడ్ తీసుకొని ఇక్కడ దాకా మనం చిన్నది కట్ చేసి ఆ పూసలు అనేవి తీస్తూ ఉంటాం. కానీ ఆరి works ఏంటంటే ఒక్క చోట కట్ అయిందంటే మిగతా పూసలు కూడా ఊడిపోతాయండి. ఓకేనా? సో అలా కాకుండా ఏంటంటే అలా సూదులు విరగకుండా ఉండాలి అంటే ఒక సుత్తి తీసుకోండి. తీసుకొని ఇప్పుడు మనకి ఇక్కడ కదా కుట్టు పడాలి. ఓకేనా? ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఇలా, ఓకేనా? ఇక్కడ ఇలా ఒక సుత్తి ఒకటి తీసుకొని ఆ స్టోన్స్ని ఇలాగా ఓకేనా? ఎక్కడైతే మీకు ఇలాగ కుట్టుకు అడ్డు పడుతుంది అనిపిస్తుందో అక్కడ ఇలాగా సుత్తితోటి కొట్టేయండి. చూసారు కదా, ఆ పూసలన్నీ కూడా ఇలాగా స్మాష్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా? సో మనకి ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఏ గొట్టం కానీ పూస కానీ లేదు. సో అలాంటప్పుడు మనం స్టిచ్ వేసుకుంటే కరెక్ట్గా వెళ్ళిపోతుంది. అలాగే వాళ్ళు కుట్టిన ఈ థ్రెడ్ కూడా ఏంటంటే తెగలేదు, జస్ట్ పూస వరకు గొట్టం వరకు అది స్మాష్ అయిపోతుంది అనమాట. మనం కుట్టుకోవడానికి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు కుట్టేస్తాను చూడండి.
Been so long, been so long. Why you keeping me waiting?
మనకు ఉంటుంది బాబాయ్ సూదులు ఇరిగిపోతాయి అనేసి. సో ఇక్కడ ఏదైతే నేను ఎడ్జ్ స్టిచ్ వేసానో అక్కడి నుంచి హాఫ్ ఇంచ్ కదా మన చేతికి ఖర్చు, ఎప్పుడైనా చంకలు అతకడానికి హాఫ్ ఇంచే కదా. ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు దగ్గర ఒకసారి చూసుకోండి ఏమన్నా అడ్డు వస్తున్నాయా. ఓకే, మనం కొట్టాం కదా, అయిపోయింది. దీనికైతే ఏం అడ్డు లేదు. మీరు చేసే దాంట్లో ఇంకా అడ్డు ఉంటే కనుక ఒకసారి సుత్తి తీసుకుని అక్కడ అది స్మాష్ చేసేయండి. చక్కగా మీకు హ్యాపీగా స్టిచ్ చేసుకోవటానికి చాలా వీలుగా ఉంటుంది. ఓకే అండి, ఈ టిప్ మీకు యూజ్ అయింది అనుకుంటే కనుక షార్ట్ని డెఫినెట్గా లైక్ చేయండి.